ట్రాఫిక్ నిబంధనలు పాటించండి, ప్రమాదాలు నివారించండి. సాధారణంగా ట్రాఫిక్ పోలీసులు సామాన్య పౌరులకు అర్థమయ్యే రీతిలో ఈ నినాదంతో ప్రచారం చేయడంతో పాటు అక్కడక్కడ రాసి ఉంచుతుంటారు. అయితే ట్రాఫిక్ నిబంధనలు అంటే కేవలం కూడళ్ల వద్ద సిగ్నల్ లైట్లను మాత్రమే పట్టించుకోవడం అని కాదు, కార్లను నడిపే విధానం కూడా అందులో భాగమని మరువకూడదు. అలా మరిచి ప్రమాదాలు కొని తెచ్చుకోరాదు. మంత్రి narayana కుమారుడు Nishit నారాయణకు ముందు నుంచే కారు వేగంగా నడిపే అలవాటు ఉందని తెలుస్తుంది. Nishit ప్రమాదానికి గురైన కారు ఎన్స్పిరా అనే కంపెనీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయి ఉంది. అయితే ఈ ఎన్స్పిరా అనే కంపెనీ narayana group ఆఫ్ ఇన్స్టిట్యూట్స్లో భాగమే. అంతేకాకుండా Nishit ఈ కంపెనీ డైరెక్టర్ కూడా. ఆ కంపెనీ పేరు మీద ఉన్న కారునే గతంలో కూడా అతి వేగంగా నడిపినందుకు సైబరాబాద్ ట్రాఫిక్ పోలీసులు చలానాలు విధించారు. ఈ ఏడాది తొలిసారి జనవరి ఇరవై నాలుగు రెండు వేల పదిహేడున గండిపేట వద్ద నూట యాభై కిలోమీటర్ల వేగంతో Nishit కారు నడుపుతూ ట్రాఫిక్ పోలీసుల speed గన్ కెమెరాలకు చిక్కారు. అందులో ఆయన కారు వేగం నూట యాభై కిలోమీటర్లుగా చూపించింది. అలాగే మార్చి ఒకటి రెండు వేల పదిహేడున మరోసారి గండిపేట వద్ద అదే నూట యాభై కిలోమీటర్ల వేగంతో మరోసారి పోలీసులకు చిక్కారు. మార్చి పది రెండు వేల పదిహేడున మాదాపూర్ ఔటర్ రింగ్ రోడ్లో అతి వేగంతో కారు నడిపారు Nishit. అతి వేగం కారణంగా ఆయన నడిపిన car T S zero seven F K seven double one seven కారుపై నాలుగు వేల మూడు వందల ఐదు రూపాయల జరిమానాను ట్రాఫిక్ పోలీసులు వేశారు. తాజాగా జరిగిన ప్రమాదాన్ని బట్టి Nishit కారు వేగంగా నడపడం ఇది నాలుగోసారి అని తెలుస్తుంది. అయితే ఈసారి నిషిత్ను మృత్యువు వెంటాడిందనే చెప్పాలి.